ఉల్లి తర్వాత టమాటో ఉల్లి కర్నూలు మార్కెట్ టమాటోకు పట్టుకొండ ట్యాపిలి మార్కెట్లు ప్రధానమైనటువంటి మార్కెట్లు ఎక్కడ చూసినా ఉల్లిని రోడ్డు మీద పారబోసేటటువంటి పరిస్థితి ఇస్తూ ఉన్నాం టమాటోను అలాగే రోడ్డు మీద పారబోస్తా ఉన్నారు తను ఆరుగాలం కష్టించి ప్రకృతి వైపరీత్యాలకు తట్టుకొని నష్టపోయి మిగిలిన పంటను ఈరోజు మార్కెట్కు తీసుకొని వస్తాడు రైతు అంటే తన భార్య పుస్తలు తాకట్టు పెట్టో లేదంటే ప్రైవేట్ వ్యక్తి దగ్గర మూడు వడ్డీకి అప్పు తీసుకున్న ఇంకా లేదంటే తన ఆస్తి అయినటువంటి పొలాన్ని ఇంకొకరికి తాకట్టు పెట్టో డబ్బుని సమకూర్చుకొని వ్యవసాయం చేసి తన పంట పండించి మార్కెట్కి వస్తే ఈరోజు రోజు మార్కెట్లో ఒక రైతు ఆవేదన నేను విన్నాను ఇప్పుడు కనీసం ఇంటికి ఒక్క రూపాయి కూడా మిగలడం లేదు పొద్దున ఏడు గంటలకు మేము మొదలు పెడితే మా దినచర్య ఏడు గంటలకు నేను నా భార్య నా పిల్లలు పోయి ఒకరోజు ఇద్దరు పులి మనుషులు పిలుచుకొని పండ్లు టమాటా పండ్లు తెంపుకొని అక్కడి నుంచి ఆటోకు లోడ్ చేసుకొని కు వస్తే ఇక్కడ ప్రధానంగా నేను విన్నటువంటిది ఏంటంటే యాభై ఐదు నుంచి నూట యాభై రూపాయలు హైయెస్ట్ నూట యాభై రూపాయలు లేదంటే యాభై ఐదు రూపాయలు బాక్సు ఇవి ఇరవై ఎనిమిది కేజీలు ఇరవై ఏడు కేజీలు వచ్చేటటువంటి బాక్సులు వాటిలో పది బాక్సులకు రెండు బాక్సులు వీళ్ళు మార్కెట్లో తీసేస్తున్నటువంటి పరిస్థితి పచ్చినారు కానీ ఆ మిగిలిన ఎనిమిది బాక్సులకు డబ్బు పెట్టేటప్పుడు మళ్ళీ ఒక పది పర్సెంట్ తగ్గించి పట్టి కడుతున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు అది కాకుండా మళ్ళీ వాళ్లకు పది పర్సెంట్ మార్కెట్ యొక్క వ్యాపారికి పది పర్సెంట్ కమిషను అంటే తీసేసేది పది పర్సెంట్ ఆయనకు ఇవ్వాల్సిన పది పర్సెంట్ కలిపి ఇరవై పర్సెంట్ ఇక్కడ డబ్బా మన బాక్సుల ప్రకారం లెక్కేసుకుంటే ట్వంటీ పర్సెంట్ అంటే నలభై పర్సెంట్ వంద రూపాయల తన సరుకు అమ్మితే నలభై రూపాయలు వేస్ట్ గా మార్కెట్లోనే పోతుంది ధరనేమో అదే పాతాలానికి ఉంది ఇలాంటి పరిస్థితుల్లో ఎవరు రావాలి ఎవరు ఇల్లాలు కావాలి రైతులను ఆదుకోవడానికంటే ఈ రాష్ట్రంలో పరిపాలిస్తున్నటువంటి ప్రభుత్వానికి పూర్తి బాధ్యత వహించాలి ప్రభుత్వము స్థానిక నాయకులు ఏ రోజు కూడా ఇంత దారుణంగా ఏ మీడియా ఛానల్ ఏ ఛానల్ పెట్టినా కానీ కూడా ఈవెన్ వాళ్లకు సపోర్ట్ చేసే ఛానల్ పెట్టినా కానీ కూడా రైతులు అక్కడ పారబోస్తున్నారు ఇక్కడ పారబోతున్నారు ఆత్మహత్యలు చేసుకుంటారు నిన్న ఇరవై ఉదయాన్నే నేను ఉలి రైతును మార్చిరీలో పరా వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి మార్చిరీలో చూసి రావడం జరిగింది ఉలి రైతు ఒక ఎకరన్నర ఉల్లి వేశాడంట ఒక ఎకరా టమాటా వేశాడు రెండు పంటలు పాతాళంలో పడిపోయినటువంటి పరిస్థితి వెంటనే ఆత్మహత్య చేస్తున్నాడు ఇంత దారుణమైన పరిస్థితి ఉంటే మరి నాయకులు పరిపాలన అంటే ఏమిటో నాకైతే అర్థం కావాలి పరిపాలన అంటే కేవలం రాజధానిలో బిల్డింగులు చూపించడం మాత్రమే పరిపాలన అనుకుంటున్నారు రాష్ట్రంలో ఎందుకంటే ఈరోజు విషయం మీరందరూ గమనించాలి ఈ రాష్ట్రం కేవలం వ్యవసాయం మీద ఆధారపడినటువంటి రాష్ట్రం ఎలాంటి పరిశ్రమలు కానీ ఇంకోటి కానీ లేవు రైతులు ఆధారపడే రాష్ట్ర ప్రభుత్వం నడుస్తుంది కానీ రాష్ట్ర ప్రభుత్వానికి రైతు అంటే మాత్రం ఒక భిక్షగాన్ల ఈ రోజు కనపడుతున్నటువంటి పరిస్థితి ఏమయ్యా మన వ్యవసాయం మనం చేసుకొని మన డబ్బులు పెట్టుకొని యూరియా బస్తాల కోసం పోతే రోజులో తరబడి క్యూలో నిలబెట్టి ఒక భిక్షగాన్ని ట్రీట్ చేసినట్టుగా ప్రభుత్వం ట్రీట్ చేస్తుంది నేను మారినా నేను మారినా అని చెప్పి నటించినాడు చంద్రబాబు నాయుడు గారు ఓట్లు వేపించుకునేటప్పుడు ఏం చేశాడంటే రైతులరా ఒక వృద్ధ సింహం వేటాడే శక్తి తగ్గిపోయినప్పుడు కడియం చేత పట్టుకొని నేను మారిన నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఇస్తా అని చెప్పి దగ్గరకు వచ్చిన వాళ్ళంతా మింగేస్తూ ఉంటుంది అలాగే చంద్రబాబు నాయుడు కూడా నేను మారిన రైతులను ఉద్ధరిస్తా అని చెప్పి రైతులకు చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చినాక మనల్ని మింగేటటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కనపడతా ఉంది గతంలో అయితే ఇలాగే పత్తికొండ మార్కెట్లో ఒకసారి రేట్ డౌన్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు వెంటనే ఇన్వాల్వ్ అయ్యి మార్కెటింగ్ శాఖ ద్వారా కొనుగోలు చేసి రేటును మళ్ళా స్టెబిలిటీ తెచ్చి రైతును ఆదుకున్నటువంటి ఘనత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని అలాంటి ప్రభుత్వం పోయింది మొన్న వర్షాలకు పంటలు దెబ్బతున్నాయి అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే మనకు ఇన్పుట్ సబ్సిడీ రికార్డులో ఈరోజు ఈ క్రాప్ జరగలేదు అసలు ఈ క్రాప్ జరగకపోతే నువ్వు ఏ పంట వేసినావో ప్రభుత్వానికి అయితే తెలుస్తుంది ఈ క్రాప్ ఎక్కడ ఈ క్రాప్ గురించి ఆలోచన లేదు నువ్వు నష్ట ఈ క్రాప్ చేయకపోతే నువ్వు నష్టపోయినందుకు ప్రభుత్వానికి అయితే తెలుస్తుంది ఎంత చూద్దాం చూస్తున్నారంటే అదే ఇన్సూరెన్స్ పాలసీ ఎంత గొప్ప పథకం అంటే వాళ్ళ నాయన ఉచిత కరెంట్ ఇచ్చి గొప్పోడైతే ఈయన కూడా ప్రతి రైతు గుండెలో నిలవడాల్సిన పథకం ఏంటంటే ఉచిత పంటల బీమా పథకం ఎక్కడైనా విపత్తులు వచ్చి నష్టపోతే రైతులకు అతనే ప్రీమియం కట్టి రైతులు నష్టపోకుండా సగర్వంగా నిలబెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారో నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఆ పథకాన్ని కూడా ఈ రోజు కిందలు వక్కారు ఆ పథకం గురించి ఆలోచన లేదు మీరే చేసుకుంటారేమో రైతులు సొతాగా మీరే చేసుకోండి అని చెప్పి రోజు పరిస్థితి ఇంకో విషయం తీసుకుంటే మనం గతంలో ఇన్పుట్ సబ్సిడీ ఏ సీజన్ సీజన్ కు మన అకౌంట్ లో వేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా కోసం కానీ ఒక బస్తా కోసం కానీ కీలో నేను ఈ సందర్భంగా మీడియా ముఖంగా ప్రశ్నిస్తా ఉన్నాను మీరు మాట్లాడుతా ఉన్నారు ఇందాకనే పెద్ద అని చెప్పినాడు నువ్వు సర్దలు ఉంటావా కందులు ఉంటావా అని నేను ఒకే సవాల్ చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు దేశంలోనే అత్యధికంగా ప్రొక్యూర్మెంట్ మొక్కజొన్న గాని వరి గాని లేదా ఇతర సర్దలు కానీ కందులు గాని కొనినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఇది ఒక దయనీయమైనటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ముగ్గురు ముగ్గురు వ్యక్తులు ఒక ఆయన కేవలం నేను ప్రశ్నించడానికే అధికారం లేకొచ్చినా అన్నాడు మరి ఈరోజు ఏది ప్రశ్నిస్తున్నాడో నాకు అర్థం కావాలి సినిమాల్లో ప్రశ్నిస్తా ఉన్నట్టున్నాడు సినిమాలు తీసుకోవడానికి ఆయనకు సమయం జరుపుతా ఉంది ఇంకొక పార్టీ అసలు అడ్రస్ లేదు ఈ రిజల్సి వాళ్ళే మరి వారు ఏ కోసమని కూడా యూరియా గురించి మాట్లాడిన దాఖలాల్లో కాబట్టి సోదరులవా ఇది ఈ రోజు చూస్తాం రేపు చూస్తాం ఇంకా కూడా ఇలాగే రైతుల పరిస్థితి ఉంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రైతుల కోసం వచ్చే పరిస్థితి ఖచ్చితంగా ఉండండి ఎందుకంటే ఇప్పటికే నాకు రెండు సార్లు ఫోన్ చేశారు ఏమిటి అక్కడ పరిస్థితి ఇలాంటి గొప్ప వ్యక్తిని పోగొట్టుకొని మనం ఈరోజు ఈయన తెచ్చిపెట్టుకొని నాశనం అయిపోయామని చెప్పి ఈ సందర్భంగా ప్రతి రైతు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు కాబట్టి దయచేసి రైతులను ఆదుకోవడానికి ఇప్పటికైనా మీకు తెలియదుల ఎన్నికల మీద ఉన్నటువంటి శ్రద్ధ లేదంటే మీ వ్యాపారాల మీద శ్రద్ధ ఒక్కసారి ఈ మార్కెట్ కు రాండి స్థానిక మంత్రులు రాండి అదే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఎన్నిసార్లు ఈ మార్కెట్కి వచ్చిపోయింటారు ఎంత ఈ మార్కెట్ ను డెవలప్ చేయాలని ప్రతిరోజు ఆలోచించినటువంటి వ్యక్తి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి గారు అలాంటి వ్యక్తిని కూడా మనం ఈ రోజు కోల్పోయాం ట్టుకుని ఈ దయనీయమైనటువంటి పరిస్థితికి మనం తెచ్చుకున్నాం కాబట్టి సోదరులరా మేము దీన్ని వదిలిపెట్టే ప్రసక్తే లేదు అవసరం అయితే నిరహార దీక్షలు కూడా పొందుకొని ఆంధ్రప్రదేశ్ రైతాంగాన్ని ఆదుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను